గ్యాస్ తగ్గడానికి మీరిచ్చే చిట్కాలు నాటు వైద్య చిట్కాలు మీరు ఇచ్చినవి ఉపయోగించిన తర్వాత అసలు చాలా పీక్ స్టేజ్ లో ఇబ్బందుల్లో ఉన్నవి కూడా తగ్గిపోయిన దాఖలాలు ఉన్నాయి మరి ఈ గ్యాస్ ట్రబుల్స్ తోటి ఇబ్బంది పడే వాళ్ళకి మీరు ఈసారి ఎటువంటి చిట్కాలు ఇస్తారు ఇక్కడ వంటిల్లే వైద్యశాల మార్చుకుంటే ఈ మహమ్మారి ఆ వీధి లేక రాదు ఇక్కడ బాగా వేడివేడి అలా తింటుంటారు పక్కలో కూల్ డ్రింక్ ఆగుతుంటారు అది హేరు నిండి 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 రక్తం చెడిపోయి తినగానే పుల్లు తేపలు రావడం ఇక్కడ పట్టుకోవడం అక్కడ పట్టుకోవడం ఇంకా డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఈ సూది ఆ సూది వేసి ఉన్న రోగంకి కొత్త రోగం మొదలైతుంది ఈరోజు దీనికి తిండి తిప్పల కారణం తిండికి తిండికి నాలుగు గంటలు వ్యవధి కావాలి ఉదాహరణ తొమ్మిది గంటలు టిఫన్ చేసి ఒంటి గంటకు భోజనం మధ్య ఎన్ని గంటలు ఉంది పది పదకొండు పన్నెండు నాలుగు గంటలు అంటే తిన్న తర్వాత అది డ్రై అది అరగడానికి ఫోర్ అవర్స్ ఆ లోపల తినేస్తున్నాం ఇది గ్యాస్ రావడానికి ముఖ్య కారణం ఇలా కారణాలు వెతుక్కుంటా పోతే చాలా చెప్పుకోవచ్చు పరిష్కారం కావాలా తీసుకోండి కాగితం చెప్తాను వీటి కోసం వంద గ్రాముల జీలకర్ర వంద గ్రాముల సొంటి వంద గ్రాముల ఉసిరిక పౌడర్ వంద గ్రాముల వాము వంద గ్రాముల వజ యాభై గ్రాముల రాక్ సాల్ట్ ఈ రాక్సాల్ట్ దొరికిన పక్షంలో నల్ల ఉప్పు హిందీలో పాదరానమ్మ తెలుగు భాషలో మురికి లవణము ఇవంతా పౌడర్ చేసి దీంటే ఇరవై గ్రాముల ఇంగువ బజార్లో దొరుకుతుంది కలిపేయండి ఇది అగస్సుల వారు పులిపాని గారికి చెప్పిన అద్భుతమైన యోగం ఇది పులిపాని వైద్యశాస్త్రంలో ఉన్న చిట్కా ఇది నేను చాలామందికి చేసి ఇచ్చాను నా దగ్గర ఇంట్లో ఎప్పుడు ఉంటుంది కేజీలు కేజీలు పౌడర్ చేసి పెట్టుకొని తిని భోంచేస్తున్నాం అప్పుడు రెండు స్పూన్లు అన్నంలో కలిపి కాస్త నెయ్యి వేసుకొని తిన్నామా పొట్టకు సంబంధించిన సమస్యలని దూరం అయి లివర్ అవుతుంది ఇక్కడ మీకు గాస్ రావడానికి డ్యామేజ్ లివర్ అక్కడ ఇది పిత్తవాహిలో చేరే తతంగమే గాస్ ఇక్కడ వాతావరణ సంబంధం లేదు ఇది పిత్తానికి సంబంధమే పెద్ద పేరు ఉంటుంది ఈ గ్యాస్ ట్రబుల్ వల్ల కొలన్ క్యాన్సర్ వస్తుంది రాదు అని చెప్పడానికి కూడా ఛాన్స్ లేదు అందుకే అప్పుడప్పుడు ఉసిరికాయలతో కషాయం పెట్టుకుని తామంటున్నా ఇది చక్కటి రెమెడీ ఈ రెమెడీని పాటించండి మీకు అర్థం కాకపోతే స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది మీరు అడగండి ఆర్గానగా మీకు చిట్కా మళ్ళీ నేను చెప్పగలను సరే ఉసిరికాయ అంటే కొందరికి సందేహం రావచ్చు ఉసిరికాయ లాంటివి ఇవన్నీ పులుపు కదా మళ్ళీ అందులో సిట్రిక్ యాసిడ్ లాంటివి ఉంటాయి మళ్ళీ ఇవేమైనా గ్యాస్ ట్రబుల్కి గురి చేస్తాయా ఎంతమంది ఉన్నారు ఇక్కడ వామ ఉంది జీలకర్ర ఉంది వజ ఉంది ఉన్నాయి కదా ఒకరికొకరు శత్రువులు ఒకరికొకరు కంట్రోల్ చేస్తూ వస్తాయి ఎందు ఇందులో బ్యాలెన్స్ చేయడానికి రాక్ సాల్ట్ ఉంది లేదా నల్ల ఉప్పు ఉంది ఈ ఉప్పులు కవర్ చేస్తాయి దానికి ఎతకండి ఇది పులిపాణి వైద్యశాస్త్రం అనే గ్రంథంలో ఉంది పేజీ నంబర్ నలభై రెండు అక్కడ ఉంది ఇది సూపర్ ఇది మజ్జిగలు వేసుకొని తాగండి మజ్జిగి మజ్జిగ అన్నంలో తినండి లేదా వేడి వేడి అన్నంలో కాస్త వేడి అన్నం అంటే పొగలు పోకూడదు తినే ఆహారం పొగలు రాకూడదు అది ప్రమాదం వాటికి వేసుకొని కాస్త నెయ్యి ఒక మూడు నాడు ముద్దలు అలా తినండి తిన్న ఇరవై నాలుగు గంటలు అద్భుతమైన ఫలితం తిన్న గంట తర్వాతే మీకు రిజల్ట్ చూపిస్తుంది కొంతమందికి ఆ గ్యాస్ వల్ల మోషన్స్ ఇబ్బంది ఉంటుంది కదా అది కూడా నయమైపోతుంది రాత్రి తిని పనుకుంటే అది నిద్రపోదు దాని పని అది చేసుకుంటుంది అద్భుతం ఇక్కడ ఆయుర్వేదం ఈ అమ్మలాంటి ఆయుర్వేదం చెప్పేది ఒక్కటే ప్రతి మూడు నెలలకు ఒక్కసారి మల విసర్జన కోసం కరకాయ చూర్ణాన్ని తీసుకోండి లేదా సునామికి చూర్ణాన్ని తీసుకోండి అవి మీకు దోహద పడకపోతే మెడికల్ స్టోర్కి వెళ్ళి ఒక టాబ్లెట్ తెచ్చుకోండి ఫ్రీ మోషన్ మీరు ఏం చేసుకుంటారో మూడు నెలలకు ఒకసారి మీ పొట్ట శుభ్రం కావాలా ఏ రోగము ఉండదు సూపర్ ఇది నిజం మొత్తానికి గ్యాస్ తొలగించడానికి ఒక సూపర్ సూపర్ చిట్కా ఏవేవో ఈ మధ్య కాలంలో చాలా రకాల మందులు కూడా వాడుతున్నారు గ్యాస్ విష్ణుమూర్తి చక్రం ఉన్నట్లే హ్యాపీగా వాడచ్చు చెప్పాను కదా నేను అర్థం కాకదా ఫోన్ చేయండి మళ్ళీ నేను మీకు రిపీట్ చేసి చెప్పగలను దేనికంటే ప్రతి ఇంట నా ఆయుర్వేదం ఉండాలా ఇది నా సబ్జెక్ట్ సరే అయితే ఇప్పుడు గ్యాస్ కోసం మంచి చిట్కా అయితే చెప్పారు కాకపోతే గ్యాస్ వల్ల వచ్చే ఇబ్బందులకి ఇప్పుడు మీరు చెప్పిన చిట్కా ఇంకా ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది ఇంకా ఏమన్నా చిట్కాలు కూడా ఉన్నాయా ఇప్పుడు ఈ గ్యాస్ స్టవల్ రాగానే ఫస్ట్ మోషన్ సరిగ్గా రాదు సింగిల్ ప్యాక్ సిక్స్ ప్యాక్ సింగిల్ ప్యాక్ ఇంత పెద్దగా వచ్చేస్తుంది పొట్ట కిలవనా ఈ పొట్ట తగ్గిపోతుంది ఈ అర్ధరాత్రిలో కాడి టచ్ చేస్తుంది చెప్పలేము అది హార్ట్ను టచ్ చేస్తుంది లివర్ను టచ్ చేస్తుంది మోసంస్ రాకుండా చేస్తుంది నరాలు బలహీనం వస్తుంది వీక్ అయిపోతారు మనసులు రక్తం చెడిపోతుంది మల విసర్జన ఎప్పుడైతే జరగకపోతుందో కోజ్ కూడా రావడానికి ఆస్కారం ఉంది కొన్నిసార్లు గ్యాస్ అనేది మనకి ఇక్కడ ఛాతి మధ్యలో మంట కూడా తీసుకొస్తుంది కదా స్టవ్ కదా వెరీ సింపుల్ ఇది తయారు చేయండి లేదా కొట్లకెళ్ళి ఉసిరిగా పప్పు తీసుకోవచ్చు ఇంత ఒక పది రూపాయలు కింద దాన్ని శుభ్రం కడిగి ఎండబెట్టండి బోన్ చేసిన తర్వాత రెండు ముక్కలు నోట్లు వేసుకొని నిలిపండి ఆ రసాన్ని ఆస్వాదిస్తూ ఉండండి మీ జన్మలో మీ దగ్గర రాదు వెరీ సింపుల్ ఉసిరికాయలు పలుకులు నాలుగు నోట్లు వేసుకుని ఆ రసాన్ని నమలకూడదు ఆ రసాన్ని దాదాపు గంట చేపడాలి మీ నోట్లో అది అద్భుతం అసలే అంతా మనకి సాఫ్ట్ గా లోపలికి వెళ్తుంది కాబట్టి గా తిన్న తర్వాత ఒక్కసారి తీపు రాల అప్పుడే ఈ లివర్లో నీకు ఒక రసాయనం అన్నవాహికలు పడగానే అది గ్రైండ్ అయిపోతుంది అన్నం అరిగిపోతుంది అరగడానికి కష్టపడడం లేదు ఈరోజు తిన్నది అరగకూడదు తినటానే అలాగే టేబుల్ కూర్చొని టీవీ చూసి చూసుకుని నిద్రపోతారు ఇది అరగలం కదా ఆహారం తిన్న తర్వాత వన్ అవర్ వాక్ చేయమంటుంది వైద్యశాస్త్రం కానీ ఈరోజు చేయలేరు కాబట్టి కాస్త అర్లీగా భోజన చేయండి నిద్ర తొమ్మిదింటికి పోతారు కాబట్టి ఏడు గంటలకు భోజనం చేస్తారంటే మధ్యలో వన్ అవర్ గ్యాప్ ఆ గ్యాప్లో లో ఇంట్లోకి బయట తేరే లోపల అన్నం అరిగిపోతుంది రెండవది అర్ధరాత్రి లేచి నీళ్ళు తాగద్దండి ఇవన్నీ రోగానికి సిగ్నల్ సరే కొన్నిసార్లు గ్యాస్ రావడానికి తిన్న ఆహారం కాకపోయినా టైంకి తినకపోవడం కూడా అవుతుంది సో దానికి కూడా ఈ రెమెడీ పనిచేస్తుంది అన్నది వంద శాతం పనిచేస్తుంది ఎక్కువ ఛాయిల్ తాగినా పనిచేస్తుంది ఎక్కువ డ్రైవర్లకి ఈ ఆటో వాళ్ళకి ఇక్కడ ల్యాప్టాప్లు వేసుకుని టైంకి భోజనం వీళ్ళందరికీ వచ్చే రోగమే ఈ గ్యాస్ ఇది చాలా డేంజర్ ఇది టీ కూడా ఎక్కువ గ్యాస్కి కారణమవుతుందా సార్ టీ తాగడం వస్తుంది వేడి వేడిగా పోతాం కదా లోపలికి ఇక్కడ మనిషి ఒక ఒక అలవాటు చేసుకున్నాడు చల్లగా ఉంటే అది పానకం కాల్తే కాఫీ టీ ఇంతే చల్లగా ఉంటే పానకం అది వేడిగా ఉంటే కాఫీ ఇది మార్చుకోవాలి మనిషి ఆరోగ్యం కాపాడాలంటే ఆయుర్వేద సూత్రాలు పాటిస్తే వాడే యుగపురుషుడు సో ఇప్పుడు మొత్తానికి మీరు గ్యాస్ తగ్గడానికి అటు జీలకర్రతో పాటు ఈ మిగతా ఆరు ఏడు ఇంగ్రీడియంట్స్ చెప్పారు మీరు అదంతా కలిపి పొడి చేసుకొని అందులో కొంత ఇంగువ కూడా వేసి చేసుకొని రైస్లో తినచ్చు లేదా మజ్జిగలో కలుపుకొని తాగొచ్చు అది కాకపోతే ఉసిరికాయని చక్కగా చిన్న ముక్క వేసుకొని అది చప్పరిచ్చుకుంటూ వెళ్తే వచ్చిన సలైవ మింగాలి సో ఈ చిట్కాలతోటి హ్యాపీగా గ్యాస్ని మనం అస్సలు దూరం పడేయచ్చు అనమాట మనిషి నోట్లో లాలాజలమే అద్భుతమైన ఒక టానిక్ సూపర్ చూసారు కదా ఇప్పుడు మనం చిట్కాలు రిపీట్ చేసాం కదా మీకు మళ్ళీ చూడాలనిపిస్తే మళ్ళీ వీడియోని రిపీట్ చేసుకొని చూడొచ్చు లేదంటే సార్ని ఎప్పుడు అడిగినా చెప్తారు అది సార్ స్పెషాలిటీ ఈ నాటు వైద్యం స్పెషాలిటీ కూడా అదే అనమాట సో ఇటువంటి మరిన్ని చిట్కాల కోసం కీప్ వాచింగ్ ఐ